Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. హాయ్ అండి, ఈరోజైతే bread omelette నా స్టైల్ ఎలా చేస్తానో చూపిస్తాను. రోజు మనం దోశ వేస్తాం, ఇడ్లీ, పునుగు, బజ్జీ, పెసరట్టు ఇలా వేస్తాం కదా. అప్పుడప్పుడు bread omelette కూడా వేస్తాం. నేనైతే ఎలా చేస్తానో చూపిస్తాను మీకు. ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నేను ఒక అర డజన్ వరకు గుడ్లు తీసుకున్నాను. ఇలా ఒక కొంచెం వెడల్పాటి బౌల్ తీసుకొని దాంట్లోకి గుడ్లన్నీ వేసేసేయండి. చూడండి, ఈ విధంగా అన్నీ వేసేసుకున్నాను. దీంట్లోకి కొంచెం సాల్టు, ఒక్క పావు స్పూను పసుపు కూడా వేసుకోండి. చూడండి, ఈ విధంగా ఒక్క అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు లేదా గరం మసాలా కూడా వేసుకోండి. కొంచెం కారం వేసుకోండి. ఇవి వేసుకొని చక్కగా బీట్ చేసేయండి. సాల్ట్ కాస్త తగ్గించి వేసుకోండి, ఎందుకంటే గుడ్డులోను అలాగే బ్రెడ్లోను కొంచెం సాల్టీగా ఉంటుంది కదా, తక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇక bread కూడా తీసి రెడీగా పెట్టేసుకున్నాను. అట్లు పెనం పెట్టేశాను. కాస్త ఫస్ట్ నెయ్యి వేసానండి. నెయ్యి వేసి కరిగిచ్చాను. ఇప్పుడు ఇంకా bread స్లైస్ తీసి పెట్టేసుకుందాం. ఈ విధంగా కలిపేసుకున్నాను. bread ఒకవైపు కాలాలండి, కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు కాల్చాలి. చూడండి, ఈ విధంగా ఫస్ట్ మనం నెయ్యి వేస్తే సరిపోతుంది. తర్వాత మనం ఆయిల్తో చేసుకోవచ్చు, లేదు మొత్తం నెయ్యితో చేసుకోవచ్చు అంటే చేసుకోవచ్చు. ఇలా ఒకవైపు కాస్త కాలంగానే పక్కకు తిప్పేసేయడమే. ఇలా చేత్తో కూడా తిప్పేయచ్చు. ఇక దీని మీద మనం ఎగ్ బ్యాటర్ చేసి పెట్టాం కదండి, అది వేసేసుకుందాం. మనం బీట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది వేసేసుకుందాం. ఇంకా దీంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇలా కూడా వేసుకోవచ్చు. మా పిల్లలు అవన్నీ తినరండి, అందుకే నేను ఇలా ప్లెయిన్గా చేస్తాను. ఇంకా కారం, ఉప్పు అన్నీ కూడా తక్కువ వేయాలి. ఇంకొంచెం పెద్దవాళ్ళకి కాస్త స్పైసీనెస్ కావాలి అంటే కాస్త పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర కూడా ఈ మనం కలిపిన గుడ్ బ్యాటర్లో వేసేసి చేసేయండి. చూడండి, ఈ విధంగా కొంచెం కాలగానే వెంటనే తిప్పేసేయండి. తిప్పేసి రెండో వైపు కూడా ఇలా వేసేయండి. మనం బ్రెడ్ని ఇలా ముంచి ఆమ్లెట్లా ముంచి మనం వేసామనుకోండి, మనకి ఎన్ని గుడ్లు వేసినా ఒక అర డజన్ కాదు ఒక డజన్ గుడ్లు వేసినా కూడా ఒక చిన్న బ్రెడ్కే సరిపోతుంది. ఈ విధంగా వేసి చూడండి, చక్కగా ఒక పెద్ద బ్రెడ్కి అయితే నాకు వచ్చేసింది అర డజన్ గుడ్లతోటి. మీడియం సైజ్ bread ఉంటుంది కదా, దానికైతే నాకు అర డజన్ గుడ్లకి సరిపోయింది. ఈ విధంగా చేస్తే చూడండి, ఈ విధంగా రెండు వైపులా కాల్చేసుకోండి. పైన కాస్త ఆయిల్ వేసుకుంటూ చక్కగా కాల్చేసేయండి. ఇక మనకు bread అంతా చూడండి omelette వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. పొద్దున బ్రేక్ఫాస్టే కదండి, పిల్లలకి స్నాక్ బాక్స్ పెట్టాలి, అప్పుడు కూడా ఇది పెట్టచ్చు. లేదా ఈవినింగ్ పిల్లలు ఇంటికి రాగానే కూడా చక్కగా చేసి పెట్టచ్చు. హెల్దీ కదా bread, అలాగే ఎగ్ కూడా. చూడండి, ఈ విధంగా నేను చక్క రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకున్నాను. ఈ విధంగా ఆయిల్ వేస్తూ నెయ్యి కూడా వేసుకోవచ్చండి, బటర్ వేయచ్చు, మన ఆప్షన్. ఇంకా మనం ఏది తినాలి అనుకుంటే అది వేసుకోవడమే. ఈ ఇట్లాగా bread omelette ఇలాంటివి అనుకోండి, సండే అయితే చక్కగా మనకి కుదురుతుంది, పిల్లల హడావిడి ఉండదు కాబట్టి. చూడండి, ఇలాగ కాస్త చల్లగా అయిన తర్వాత కొంచెం చల్లగా ఉంది. ఇక దీని మీద మనకి సీజనింగ్స్ ఉంటాయి కదండి, అవి వేసేసాను. పైన చిల్లీ ఫ్లేక్స్ వేసాను.
ఇలా నా స్టైల్లో అయితే bread omelette చేస్తానండి. సింపుల్గా ఈజీగా ఉంది కదండి. ట్రై చేయండి, టేస్ట్ చేయండి. Thank you for watching my video.